వేదిక మీద ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న గారు చేసిన వ్యాఖ్య కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ ని చేసింది నా కుటుంబాన్ని చీల్చింది దేవుడే గుణపాతం చెప్తాడు అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు నిజానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇలా అభివృద్ధి లేకుండా ఇంత దయనీయ స్థితిలో ఉంది అంటే దానికి కారణం ముందు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు గారు ఇప్పుడు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్ అన్నగారు ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చీలింది అంటే అది చేతురా చేసుకున్నది జగనన్న గారు

ఎమ్మెల్యేలు ఆ రోజు రాజీనామాలు చేసి జగనన్న వైపు నిలబడితే మంత్రులను చేతరాన జరిగిన ఈరోజు వాళ్ళల్లో ఎంతమంది మంత్రులుగా ఉన్నారు వాళ్ళు రాజీనామాలు చేస్తే అమ్మా నేను వాళ్ళ కోసం తిరిగా వాళ్ళ గెలుపుతో పాటు పడ్డా వాళ్ళను గెలిపించారు మీ పార్టీ ఇబ్బందుల్లో ఉంది అని నన్ను పాదయాత్ర చేయమంటే నా ఇంటికి వాటికి అన్ని పక్కన పెట్టి నా బిడ్డలు సైతం కాదనకు ఎండనక వాదనక వేదనిలో పెట్టరు నెలల తరగడ లోప మీదనే పడుకుంటు మూడు వేల రెండు కిలోమీటర్లు పాదయాత్ర చేసింది రాజశేఖర రెడ్డి ఆ తర్వాత యాత్ర సమైత్య ఆంధ్ర కోసం యాత్ర చేయమని అడిగితే మన ప్రజల భావ కోసం కదా అని ఆ యాత్ర కూడా చేశారు తెలంగాణలో ఓదార్ యాత్ర రాజశేఖర రెడ్డి గారు చనిపోయాను చనిపోయిన కుటుంబాల పరామర్శించడం అది కూడా చేశారు ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు వారికి అండగా నిలబడ్డా ఏమి కావాలని అడిగితే మాట మాట్లాడకుండా ఎందుకు అని అడగకుండా స్వలాభం చూసుకోకుండా నాకేమిటి అని అలా నిస్వార్థంగా మీకోసమే ఏ ట్యాడితే అది చేసింది ఆఖరికి మొన్న ఎన్నికలు బాయ్ బాయ్ బాబు అనే క్యాంపెయిన్ అసలు దేశంలోనే మోస్ట్ సక్సెస్ఫుల్ క్యాంపెయిన్ ఆ ఎలక్షన్ మీ గెలిన కోసం ఊరోరు పెరిగారు గెలిపించ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వేరే మనిషి మనిషే మారిపోయాడు అయినా సరే నాకు వ్యక్తిగతంగా అన్యాయం చేసినా కూడా పర్వాలేదు మంచి ముఖ్యమంత్రి అయితే రాజశేఖర రెడ్డి గారి పేరు నిలబెడితే చాలు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నిలబెడితే చాలు ఆయన జోలికి వెళ్ళకూడదు అని ఆయన నిజంగానే ప్రజలకు మేలు చేస్తాడు అని ఆశించాం కానీ ఇప్పటికీ దాదాపు ఐదు సంవత్సరాలు చూశాను జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం తన పార్టీనే కాదు రాష్ట్రాన్ని కూడా బీజేపీ పార్టీకి బాధ్యతలుగా చేశారు కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాలు స్పెషల్ అంటే చంద్రబాబు గారు లేదు పది సంవత్సరాలు కావాలి ఆ బిజెపి పార్టీ లేదు పది సంవత్సరాలు ఇస్తాను అన్నారు బిజెపి పార్టీ ఇదే విధానంతో ఎలక్షన్ లో కూడా లేదు అప్పుడు చంద్రబాబు గెలిచాడు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అందరికి వాళ్ళు మంత్రి పదవిస్తే వాళ్ళ కేబినెట్ లో మంత్రులు కూడా అయ్యారు స్పెషల్ స్టేటస్ కోసమే పొద్దు పెట్టుకుంటున్నాను బీజేపీతో అని చెప్పిన చంద్రబాబు గారు ఆ తర్వాత అసలు స్పెషల్ స్టేటస్ గురించి ఈయన మాట్లాడిన తర్వాత ఎవరైనా ఉద్యమాలు చేస్తే కూడా వాళ్ళ మీద కేసులు పెట్టారు వాళ్ళని జైల్లో పెట్టాడు చంద్రబాబు ఆ సమయంలో జగనన్న గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు

ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా స్పెషల్ స్టేటస్ కోసం నిజమైన ఉద్యమమే చేసింది